జ్యోతిరావుపూలే జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి. అంటరానితనాన్ని రూపుమాపిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మేధావి, సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా నేడు నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాడు మహిళలకి సమాజంలో గౌరవం తెచ్చే విధంగా స్ఫూర్తిని తీసుకువచ్చాడని అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిన అవసరం ఎంతో ఉందని అన్నారు. గతంలో తాను నల్గొండలో ఎక్కడా లేని విధంగా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేశానని తెలిపారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే జ్యోతిరావు పూలే సేవల్ని గుర్తించి ఆయన జయంతిని సెలవు దినంగా ప్రకటించిందని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummala Mohan Reddy, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, Z P T C Vanguri Lakshmaiah, market committee chairman Jukuri Ramesh, పలువురు కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.